ఆలేరు నియోజకవర్గం గుండాల మండలంలో నీళ్లు లేక ఎండిపోతున్న వరి పంటను పరిశీలించారు మాజీ DCCB చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి. పంట చేనులో గొర్రెలు మేపుతుండడం చూసి చలించిపోయారు మహేందర్ రెడ్డి. కనీసం రైతులకు నీళ్లు ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది అంటూ ఫైర్ అయ్యారు ఆయన. స్థానిక MLA, MP, మంత్రులపై ఆగ్రహం వ్యక్తం చేశారు గొంగిడి. ఇప్పటికైనా నవాబ్పేట రిజర్వాయర్ నుండి నీటిని ఇచ్చి గుండాల మండల రైతులను కాపాడాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు గొంగిడి మహేందర్ రెడ్డి.
కాబట్టి ఏం సార్ పెట్టుబడి పెట్టి బొచ్చెడు సార్.
చూడండి రైతు పరిస్థితి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి, ఎంత పెట్టుబడి ఎంత అవుతుంది, రైతు బంధు లేదు, దీనికి మళ్ళా రైతు బంధు లేదు, దీనికి ఎంత పెట్టుబడి, దున్నకాలకు కానీ ఫెర్టిలైజర్ కానీ పెండకు కానీ ఇంత పెట్టుబడి పెట్టి 5 ఎకరాలు పెడితే 5 ఎకరాలు పాపం పెద్ద మనిషిది కౌలుకు తీసుకుండు, మళ్ళా తీసుకొని ఇంత అన్యాయం జరుగుతున్నది ఈ ప్రభుత్వంలో.
ఏది లేదు. 20, 30 వేలు ఇప్పుడు. 20,000 సార్ ఇది.
మరి నిజంగా కూడా ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ రైతు దుఃఖం ఎక్కడ కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కాళేశ్వరం అడ్డుపెట్టి కాళేశ్వరాన్ని నీళ్ళు వదులుతలేరు. కేసీఆర్ తెచ్చిన కాళేశ్వరం నీళ్ల ద్వారా గతంలో నవాబ్పేట రిజర్వాయర్ నుంచి ఇక్కడ 19 ఊర్లకు నీళ్లు రావడం జరిగింది. అవే నీళ్లు కాళేశ్వరం నీరు వదిలినట్టయితే ఇవాళ ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం ఉంటాయి. కానీ నిజంగా కూడా ఇది ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే, మనకు చెరువులు నిండితే భూగర్భ నీటి మట్టం పెరుగుతుంది, దాన్ని నీళ్ళే రాలేదు కదా.
అక్కడనే ఈ కాలువ ఉంది. ఈ నీళ్ళే రాలేదు. ఇదిగోంది కాలువ ఇది, అదే ఇవతల రోడ్ అవుతుంది.
అదే అదే మరి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఇది ఖచ్చితంగా వీళ్ళకు ఇప్పుడు ఏం పేరు నీ పేరు?
కంబాల కుమార్.
కంబాల కుమార్ గారికి మరి నిజంగా కూడా మరి 5 ఎకరాలు పంట నష్టం జరిగింది. మరి పరిస్థితి చూస్తే ఏడుపు వస్తుంది. నిజంగా కూడా ఏ రైతు కూడా ఇటువంటి పరిస్థితి రాకూడదు. మరి కేసీఆర్ గారి గుణంలో ఒక స్వర్ణయుగంలాగా నడిచింది. రైతు ఎంత సంతోషంగా ఉండంటే మీరు అడగండి, కాకపోతే వారే చెప్తారు అప్పుడు ఎట్లా ఉండే. మరి రైతు యొక్క పరిస్థితి ఈరోజు దీనావస్థలో ఉన్నటువంటి పరిస్థితి, గొర్రెలను మేపుకున్నటువంటి పరిస్థితి ఏందండి ఇది? పంట భూమి చూస్తే ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి గుండాల మండలంలో కాదు, మొత్తం ఆత్మకూరులో, గుండాలో, మూటకొండూరులో కావచ్చు, ప్రతి దగ్గర కాళేశ్వరం నీళ్లు వదలకపోవడం వల్లనే మరి ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి నిజంగా కూడా ఇది సిగ్గుచేటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి. దీనికి మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు కావచ్చు, మరి స్థానిక పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వీరికి ఖచ్చితంగా మీ ప్రభుత్వం మీ ముఖ్యమంత్రికి చెప్పి ఏం చెప్తారో ఖచ్చితంగా రైతుకు ఎండిపోయిన పొలాలకు మరి ఖచ్చితంగా మరి నష్టపరిహారం ఇవ్వాలా. ఎకరానికి ఒక 25,000, ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం ఇప్పించవలసిందే అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కరెంటు పరిస్థితి కూడా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. మళ్ళీ లో వోల్టేజ్ గతంలో ఉన్నదండి, మోటార్లు గాలిపోతున్నాయి, స్టార్టర్లు గాలిపోతున్నాయి. ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి విషయం ఆ రేవంత్ రెడ్డి మరి ఎందుకు ఇంత రైతుల మీద కక్ష కడుతున్నాడో ఒక అర్థం కావట్లేదు. మరి ఈనాడు ఈ కాంగ్రెస్ నాయకులు ఈ బీర్లైలే అనేటువంటి నీళ్ళైలే అని చెప్పుకుంటాడు. నీళ్ళైలే ఓ నీళ్ళైలే ఇక్కడ వచ్చి చూడు, నీ నీళ్ళు ఏపాటి వారుతున్నాయో చూడు, చెప్పుకోవడానికి సిగ్గు చెరం ఉండాల. ఎక్కడికైనా వస్తే ముఖం చాటేస్తున్నారు, తిడతారు రైతులు, తరుముతారని చెప్పి. ఈ MLA గారు ఎక్కడ కూడా తిరుగుతలేడు. మరి పంట పొలాల్లో తిరుగు ఐలయ్య గారు, నీళ్ళు ఐలే అని చెప్పుకుంటారు కదా, నీ నీళ్ళు ఎక్కడున్నాయో చూపించు, చూడు రైతుల యొక్క బాధ చూడు, ఇగో ఈ పెద్ద రైతు బాధ చూడు, పెద్ద ఆయన బాధ చూడండి. గతంలో ఏమైనా ఉందా? మరి ఇటువంటి పరిస్థితి దాపురించింది. చెంపలు వేసుకుంటారు, చెప్పుతోను కొట్టుకుంటున్నారు కాంగ్రెస్ కోటేసినందుకు. కాంగ్రెస్ కోటేసినందుకు చెప్పుతోను కొట్టుకునేటువంటి పరిస్థితులు. మీరు అందరూ కూడా రైతు బిడ్డలు, ప్రెస్ మిత్రులంతా కూడా మీకు కూడా పరిస్థితులు ఎట్లున్నాయో చూస్తున్నారు. మీరు నిజంగా కూడా దీన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాలా. తీసుకపోతే ప్రభుత్వాలు కనీసం స్పందించి నష్టపోయిన రైతుకు ఎకరానికి 20,000 చొప్పున, 25,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాలా మేము డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్కు వాళ్ళు జేబులు నింపుకోవడం, 12% కమిషన్లు తీసుకోవడం, ఎక్కడ కాంట్రాక్టర్ వస్తే కాంట్రాక్టర్ మీద పడడం, వాని 12% ఇచ్చేదాకా డబ్బులు వసూలు చేయడం వాళ్ళ వంతు. లేకపోతే ఎక్కడైనా భూమి ఉందంటే మన MLA గారు అయితే ఎక్కడైనా భూమి ఉందంటే వాలిపోతాడు, ఇటువంటి వాటికి రాడు. ఏదైనా చిన్న గడిబిడి ఉందంటే, భూమి ఉందంటే ఆడికి వస్తాడు, వాని మీద నొప్పిస్తాడు, ఆయన రిసీవ్ చేసుకుంటాడు.